మంచిర్యాల జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా పార్టీ జిల్లా కార్యదర్శి జాడి దేవరాజు మాట్లాడుతూ రెండు వేల ఐదు నుండి మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ భూములు, చెరువులు, చెరువు శిఖం భూములు, ఇనాం, భూదాన పరంపోగు, జంగుసిపై లావణ్యపట్ట భూమాలపై జిల్లా మెజిస్ట్రేట్, కలెక్టర్, ఐపీఎస్ అధికారులచే సర్వే జరిపించాలన్నారు. ప్రభుత్వ భూములను భూబకాసురుల నుండి స్వాధీనపరుచుకుని ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలంతో పాటు ఇల్లు నిర్మించుకోవడానికి కేంద్రం ఐదు లక్షల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు రుణ సదుపాయం కల్పించాలని అన్నారు. జిల్లా వ్యాప్తంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వెంటనే అర్హులైన నిరుపేదలకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వివిధ సమస్యలపై అక్టోబర్ పద్దెనిమిదిన నిర్వహించే చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా పార్టీ అన్ని వర్గాల ప్రజలకు పిలుపునిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి టి రమాదేవి, ఐఎఫ్టియు జిల్లా నాయకులు ఉప్పులేటి సురేష్, పీవైఎల్ జిల్లా నాయకులు బొమ్మినేని లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములను మంచిర్యాల రెండు వేల ఐదు నుండి జిల్లా జడ్జిచే జిల్లా జడ్జి మరియు కలెక్టర్ గారు ఐపీఎస్ అధికారులచే రీసర్వే జరిపించి ప్రభుత్వం వెంటనే స్వాధీనపరచుకోవాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కొందరు రాజకీయ నాయకులు వాళ్ళు రాజకీయ రియల్ ఎస్టేట్గా అవతారం ఇచ్చి ఈరోజు ప్రభుత్వ భూములు పేద ప్రజలకు దక్కకుండా చేస్తాండు. అదేవిధంగా మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుపేదలకు గతంలో ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ నిర్మా నిర్మాణించి ఇస్తామని చెప్పేసి అనేక హామీలు చేసి ప్రచారానికి పరిమితమైంది. ఈ రోజు వరకు కూడా ఏ ఒక్కరు కూడా కేటాయించలేదు. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లు వెంటనే నిరుపేదలకు ఇవ్వాలని, అదేవిధంగా మంచిర్యాల మూడు వందల నలభై ఐదు సర్వే నంబర్లో గత పోరాటంలో అప్పుడున్న కలెక్టర్గా కలెక్టర్ గారు పేద ప్రజలకు, ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ కూడా ఇంటి స్థలం ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి వాటిని అమలు చేయాలని మూడు వందల నలభై ఐదు సర్వే నంబర్లో నిరుపేదలకు వంద గజాల స్థలం ఇవ్వాలని ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులను గుర్తించి వివిధ ప్రభుత్వ భూములలో మూడు ఎకరాల భూమి ఇవ్వాలని, అదేవిధంగా ఏదైతే పోడు చేసుకున్నటువంటి ఆదివాసీ గిరిజనులు పోడు చేసుకుంటే అనేక సంవత్సరాల నుంచి ఉంటున్నారో వారికి సర్వే జరిపించి పోడు పట్టాలు ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్లతోని అక్టోబర్ పద్దెనిమిది తారీఖు రోజున చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ నిర్వహిస్తుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిరుపేదలు, ఇల్లు లేని నిరుపేదలు అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా సహకరించి విజయవంతం చేయవలసిందిగా సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీగా పిలుపునిస్తున్నాం.